గౌతమ్ భానుమతి దగ్గరికి వచ్చి ఎంతమందిని ఇబ్బంది పెడతావు నీ ప్రవర్తన వల్ల, నీ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి మాత్రం చాలా కోపంగా అక్కడ ఉన్న గౌతమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం అవును నీ వల్ల ఎంత బాధపడుతున్నారు తెలుసా, నువ్వు ఒక రాక్షసులా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఆడదానివేనా, నువ్వు ఆడదానివా లేదంటే ఒక రాక్షసివా అని చెప్పేసి అయితే చాలా కోపంగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఆ మాటలను పట్టించుకోకుండా గౌతమ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి నువ్వు ఎన్ని మాట్లాడినా సరే నేను కావాల్సింది నాకు దక్కే అంత వరకు నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం కావాలి నీకు చెప్పు, ఇంతమందిని ఇలా ఇబ్బంది పెడుతున్నావు, నీకు బాధగా ఏమీ అనిపించడం లేదా, ఇంతకీ నీకేం కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే నీ కూతురు ఉంది కదా, నీ కూతురు మల్లికానే, నీ కూతురు మల్లికాని చావును చూసేంత వరకు నేను ఇలా ప్రశాంతంగా ఉండలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం అవును నీ కూతుర్ని ఆ దేవుడి దగ్గరికి పంపించేంత వరకు నాకు ప్రశాంతత ఉండదు, అలా అయితేనే అప్పుడు నాకు నాకు సంతోషం అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్కి అయితే చాలా కోపం వచ్చేసి అక్కడ ఉన్న భానుమతి గొంతు అమాంతంగా పట్టుకుంటూ ఉంటాడు. ఏం కూస్తున్నావే నువ్వు, నా కూతుర్నే చంపాలనుకుంటున్నావా, నా కూతుర్ని నువ్వు చంపే లోపే నేను నిన్ను ఏదో ఒకటి చేసి నిన్ను ఆ పైలోకాలకు పంపిస్తాను, నా సంగతి నీకు పూర్తిగా తెలియదు, నేను ఏం చేస్తానో నీకే తెలియదు, నా కూతురు జోలికి వస్తే ఇక ఊరుకునేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి మాత్రం గౌతమ్ నన్ను వదిలేయను, గౌతమ్ నన్ను వదిలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నాకు కూతురు జోలికి వస్తే ఇక నిన్ను ఏం చేస్తానో అదే గుర్తు పెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.